డీటెయిల్స్ చూస్తే అనుమతి లేకుండా విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుళ్లను తొలగించవచ్చని తెలంగాణ హైకోర్టు మరోసారి స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రమాదంగా మారిన కేబుల్ వైర్ల తొలగింపుపై ఎయిర్టెల్ సంస్థ దాఖలు చేసిన పిటిషన్ పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా అనుమతులు తీసుకున్న కేబుళ్లను సైతం తొలగిస్తున్నారని ఎయిర్టెల్ సంస్థ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. దాంతో ఏ ఏ స్తంభాలకు అనుమతి తీసుకున్నారో చూపించాలని టీజీఎస్పీ డీసీఎల్ తరపు న్యాయవాది కోరారు. వాదనలు విన్న ధర్మాసనం అనుమతి లేని కేబుళ్లను తొలగించవచ్చని ఆదేశిస్తూ తదుపరి విచారణ వాయిదా వేసింది. కాగా ఇటీవల రామంతాపూర్లో శ్రీకృష్ణాష్టమి సందర్భంగా నిర్వహించిన రథయాత్రలో విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుళ్ల వల్ల ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి విద్యుత్ స్తంభాలపై ప్రమాదంగా మారిన కేబుళ్ల వైర్లను వెంటనే తొలగించాలని ప్రభుత్వం ఆదేశించిన విషయం మనకు తెలిసిందే. విద్యుత్ శాఖ సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన తొలగింపు ప్రక్రియ అయితే చేపట్టారు. ఈ క్రమంలో ఎయిర్టెల్ హైకోర్టును ఆశ్రయించింది.
వీళ్ళతో మాట్లాడాలా?
మాట్లాడు, బయట చెప్తారా బాధ్యతలు.
అది ఆయన వర్క్ డిస్కనెక్షన్ అయిందా, అది వర్క్ చేసి తీసేసి.
ఇది రేవంత్ రెడ్డి టాస్కా లేకపోతే?